ప్రభుత్వ సంక్షేమ పథకాలను చూసి తమకు ఓట్లు వేయాలని ఉమ్మడి కృష్ణా జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ నల్లగట్ల సుధారాణి అన్నారు. ఈ సందర్భంగా వైసీపీ అభ్యర్థి స్వామిదాస్ గెలుపును కాంక్షిస్తూ స్థానిక నాయకులతో కలిసి ఆమె తిరువూరులోని 14వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వార్డుల్లో మేం సిద్ధం, మా బూతు సిద్ధం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇంటింటికి తిరిగి వైసీపీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జగన్ చేసిన అభివృద్ధిని చూసి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని వారు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి స్వామిదాస్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి స్వామిదాస్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి స్వామిదాస్ గారి నాయకత్వం!